చిన్న పెద్ద అందరూ జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. వారందరికీ ఇలాంటి పొడి ఇంట్లోనే హోమ్ రెమెడీగా తయారు చేసి పెట్టండి. ప్రతి వేడి వేడి అన్నంలో 2 ముద్దలకి ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తినండి. జుట్టు రాలడం ఆగిపోతుంది, అలాగే కుదులు కూడా గట్టిపడుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, తయారు చేసుకొని రోజు తినడానికి ట్రై చేయండి. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తుంది Aroma Telugu Flavours. ఇక వీడియోలోకి వెళ్తే శుభ్రంగా తీసుకొని ఈనెలు అవన్నీ తీసుకొని ఆకులు మాత్రమే తీసుకున్న శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకు. దీనిని ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి దాంట్లో మునగాకు వేసి 1 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసుకొని వేపుకోండి. ఎక్కడ మాడిపోకుండా వేపుకోండి. మునగాకులో చాలా మంచి విటమిన్స్ ఉన్నాయండి. దీంట్లో vitamin A, vitamin C, vitamin E, B complex, folic acid అన్నీ పుష్కలంగా ఉన్నాయి. దీనిని ఆకుకూరల్లో ఫుడ్ అంటే సూపర్ ఫుడ్గా పిలుస్తారు. ఇందులో రాజా అన్నమాట. మనకి నరాల బలహీనత ఉన్నా కానీ ఈ మునక్కాడకు సంబంధించి మునగాకు కానీ మునక్కాయలు కానీ అన్నీ తినడానికి సూపర్ ఫుడ్గా పిలుస్తారు. దాంతోపాటు కరివేపాకు కూడా వేస్తున్నాం కదండి. కరివేపాకు జుట్టుకి చాలా మంచి ఫుడ్ అనొచ్చు, కంటి చూపుకి కానీ దేనికైనా కానీ. అది డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత అది తీసి పక్కకు పెట్టుకొని అదే ప్యాన్లో కరివేపాకు కూడా వేసుకొని దాంట్లో కూడా 1 స్పూన్ నూనె వేసుకొని బాగా వేపండి. కరివేపాకులో ఉన్న విటమిన్స్ కూడా మీకు తెలుసు. కరివేపాకు నార్మల్గా వేస్తే తీసి బయట పడేస్తారు కదా, కాకుండా ఇలా పొడి చేసి పెట్టండి, వేరే చేయకుండా తినేస్తారు. చాలా బాగుంటుంది ఈ పొడి కూడా. ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు. అది కూడా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టేయండి. దీంట్లో ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసి వేపి, అలాగే ఒక పావు కప్పు పల్లీలు, ఎక్కువ వేయద్దండి పల్లీలు, టేస్ట్కు తగ్గట్టు వేస్తే సరిపోతుంది. దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక అర టీ స్పూను నల్ల మిరియాలు, ఇవి కూడా లైట్గా వేపి దాంట్లో ధనియా 1 స్పూన్ ధనియాలు, దాంట్లో 2 స్పూన్ల నువ్వులు. నువ్వుల్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి. ఈ పొడి చెప్తున్నా కదండి, చాలా మంచి విటమిన్స్ ఉన్న పొడి. పిల్లలకు కూడా రోజు 1 స్పూన్ తినిపించడానికి ట్రై చేయండి. తినడానికి కూడా పిల్లలు ఇష్టపడతారు. దీంట్లో నెయ్యి వేసి తినిపియండి, జుట్టుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా వేపుకొని చల్లారనిచ్చిన తర్వాత, చల్లారాలి చూసారా, ఇలా వేపుకోండి. దీన్ని మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఇవి వేపుకున్న ఫస్ట్ ఈ పల్లీలు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇదే గ్రైండ్ చేసుకోండి ఫస్ట్. దీంట్లో ఉప్పు, కల్లుప్పు తీసుకున్నానండి నేను, మీరు ఉంటే పింక్ సాల్ట్ అయినా తీసుకోండి. దీంట్లో సరిపోయే ఉప్పు ముందు ఎక్కువ వేసుకోకండి, చూసుకోండి, కావాలంటే మళ్ళీ తర్వాత తీసుకోవచ్చు. చూసారా పొడి ఇలా తయారైంది. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లో ఇంకా చాలా వేసుకోవచ్చు అండి, సొంటి కూడా వేసుకోవచ్చు. నాకు ఇప్పుడు అందుబాటులో లేక నేను వేయలేదు. సొంటి వేస్తే కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఒక 20 వెల్లుల్లి దీంట్లోనే వేయండి. తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు వేపి ఆ ఎండు కారంతో కళ్ళు మంట, దగ్గు రావడం అంతా లేకుండా మన పొడి కారమే ఉంటుంది కదా, దాన్నే రుచికి తగ్గట్టు మీ కారం ఘాటుగా ఉంటేనేమో తక్కువ వేసుకోండి, కొంచెం ఘాటు తక్కువగా ఉందంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే 4 స్పూన్లు వేసాను. ఈ పొడికి సరిపోతుంది. చూసారా, అన్నీ మళ్ళీ ఒకసారి మిక్స్ చేశాను. ఇందులో మనం ఇందాక రోస్ట్ చేసుకున్నాం కదా కరివేపాకు, అలాగే మునగాకు, ఇది కూడా వేసి అంతా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇది ఎంత బలం అని అంటే మీరు ఒక్కసారి తినే చూడండి, ఈ రుచి మీరు అసలే మర్చిపోరు అనమాట, అంతా బాగుంటుంది. ఇది దోశలోకి కానీ, ఇడ్లీలో కానీ, అన్నంలో కానీ, దేంట్లోకైనా మీరు ఇది తినడం వల్ల షుగర్కి కానీ, బీపీకి కానీ, అలాగే హార్ట్కి కానీ చాలా మంచిదండి. సర్వరోగ నివారిణి ఈ పొడి. వేడి వేడి అన్నంలో ఈ పొడి ఒక స్పూన్ వేసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని మొదటి 2 ముద్దలు ఖచ్చితంగా పిల్లలకి అలవాటు చేయండి. ఇలా తినడం వల్ల ఇప్పుడున్న పొల్యూషన్కి జుట్టు రాలిపోయే సమస్య నుంచి దూరం అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.